శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని డెబ్బైవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతియే నమః.
శ్రీమాత్రే నమః. మృళాయి మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజభవః స్తౌతి వదనైః నఖేభ్య సంత్రస్యన్ ప్రథమ మదనాంధకరిపో చతుర్ణాం శిష్యాణాం సమ అభయహస్తార్పణధియా.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన జగన్మాత యొక్క నాలుగు భుజముల వైభవమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించినారు. ఆచార్యులు వారి భావన: తల్లి, పూర్వము ఈశ్వరుడు బ్రహ్మ యొక్క ఐదవ శిరస్సును తన గోటిచే తీసివేయగా బ్రహ్మ అందుకు భయపడి మిగిలిన నాలుగు శిరములను కూడా కోపముతో ఈశ్వరులు వారు తీసివేస్తారేమో అని తన నాలుగు శిరములతో బ్రహ్మ తామర తూడుల వలె ఉన్న నీ నాలుగు భుజముల నుండి అభయము కోరుచు ఒక్కమారుగా తన నాలుగు వదనములతో స్తోత్రము చేయుచున్నాడు. అంతరార్థమేమనగా, నాలుగు అంతఃకరణములైన మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారములతోనూ నాలుగు శరీరములైన స్థూల, సూక్ష్మ, కారణ, మహాకారణ శరీరములతోనూ నాలుగు అవస్థలైన జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయములలోనూ బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యములలోనూ ప్రతి ఉపాసకుడు శ్రీమాత నామస్మరణ చేస్తూ జగన్మాత ఆశీస్సులు కోరుతూ ఉండాలి.
శివశక్తి, మహతి, అవ్యక్తము, చైతన్యము వీటిని అధిగమించిన ఉపాసకుడు పరబ్రహ్మలో లీనమవుతాడు. పరబ్రహ్మలో లీనమవుటయే అద్వైత స్థితి. ఆదిపరాశక్తి అయిన జగన్మాత పరబ్రహ్మ స్వరూపం. ఈ శ్లోక సాధన వలన పురుషవశ్యం అవుతుందని అంటారు. పురుషవశ్యం అంటే పురుషోత్తములైన పరబ్రహ్మలో జీవుడు లీనమవటం. శ్రీమాత ఉపాసకులు ఇట్టి స్థితిని సాధించాలి. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అంధకరిపోహో అని వర్ణించారు. అంధకుడనే రాక్షసుడిని శివులు వారు సంహరించారు. శివశక్తి ఇరువురు ఒక్కటిగా ఉపాసన చేసే ఉపాసకులకు శ్రీమాత నాలుగు భుజాల నుండి అభయం ఇస్తుందని ఆచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. బ్రహ్మగారు తన నాలుగు మోముల యందు నాలుగు వేదములు కలవాడు అగుటచే ఆ మోముల చేత స్తుతించుచున్నాడు. అనగా వేదములు శ్రీమాత బాహువులను కృత్యములను కీర్తించుచున్నవని అర్థం. బ్రహ్మకు సృజన శక్తి వలన అహంకారమే ఐదవ తల. బ్రహ్మ సృష్టి చేయుచు వచ్చిన ఈ అహంకారమునకు శివులు వారు ఆ దోషమును తొలగించినారు. బ్రహ్మ చతుర్వదనముల చేత శ్రీమాత యొక్క చతుర్బాహులతా సౌందర్యమును స్తుతించనాడని, అభయము కోరినాడని మనం కూడా శ్రీమాతను అట్టి అభయం కోరదాం. లలితా సహస్రంలో హయగ్రీవులు వారు చతుర్బాహు సమన్విత అని అమ్మని స్తుతించారు. స్థూలంగా నాలుగు బాహువులు కలది జగన్మాత, సూక్ష్మంగా నాలుగు మంత్రములతో కూడినది.
శ్రీమాత స్థూల సూక్ష్మ పరమలని ఇవి ఎలాగంటే కాళ్ళు చేతులు మొదలగు అవయవములతో కూడినది స్థూలము, మంత్రమయమైనది సూక్ష్మము, వాసనాపరమైనది పరము. మంత్రశాస్త్రమున వాసన అనగా సత్యము లేక స్వత్సత్వము అని అర్థము.
సత్వం
మంత్రమైన సూక్ష్మము మరలా మూడు విధములుగా చెప్పబడును. స్థూలమున చతుర్బాహు సమన్విత అని స్తుతించబడినది. ధ్యానమునందు చెప్పబడిన అవయవ మాత్ర సూచకం ఈ పదం. నిర్గుణమున మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారమును అంతఃకరణ చతుష్టయమును చతుశ్శబ్దంగా సూచించుచున్నది. బాహ్రు ప్రయత్నే అను ధాతువు నుండి బాహుశబ్దమునకు వస్తువులను గ్రహించు యత్నము చేయునది అని అర్థము. నాలుగు హస్తముల చేత నాలుగు వేదములను ధరించునది అని అర్థం. బాధత ఇతి బాహు అని గ్రహించిన నాలుగు హస్తములందలి ఆయుధములచే అసురులను బాధించునది అని స్థూల అర్థము.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.